ఒక్కల నాట్ ఐది ఐ అஞ்சு కయ్య ఉంది అஞ்சு కయ్య ఉంది ఆ కొంచెం కూడా యోసి చెల్లి 1000 కడచండి అండి ఆ ఎన్ని ఎన్ని ఆ నాడు 10 అన్నా ఉంది 10 అన్నా ఉంది కొంచెం కూడా కొంచెం కమ్మిపని కమ్మిపని 8 అన్నా ఉంది 8 సరియరాన్ సర్ ఇవర ఎన్నిక సరియరాన్ చెల్లియ్ గారికి ఇనికి ఇவருக்கு 1000 రూపాయలు పరిస కడచిరుకు తన పరిస అవరట గుడుమా